సద్గురు జ్యోతిషాలయం వారి యొక్క ఒక చిన్న పార్టీ రీసెర్చ్లో జూలై అవసానం నుండి ఆగస్టు ప్రారంభంలో రెండు వేల ఇరవై నాలుగు అరుదైన షడాష్టక యోగం ఇది చాలా అద్భుతమైనటువంటి ఒక ఇదండి రాశి ఫలితాల్లో ఒక ఇది షడాష్టక యోగం కొన్ని రాశుల వారికి జాగ్రత్తను కొన్ని రాశుల వారికి యోగాన్ని కూడా ఇస్తుంది జ్యోతిషాస్త్రంలో గ్రహాల గమనం అన్ని రాశుల వారి జీవితాలపై గణనీయమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తారు కొన్ని గ్రహాల ప్రభావం కూడా వారి జీవితాలపై ప్రభావం చూపిస్తుంది ప్రస్తుతం సూర్యుడు మిథున రాశిలో సంచరిస్తున్నాడు మరి కొద్ది రోజుల్లో సూర్యుడు తన రాశిని మార్చుకుంటాడు సూర్యుడు జూలై పదహారవ తేదీన మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి మారుతాడు ఇక్కడ షడాష్టక యోగం ఈ రాసులకి సూర్య భగవానుడు కర్కాటక రాశిలో వెళ్ళడం వల్ల అనేక రాశుల వారికి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కర్కాటక రాశిలో సూర్యుడితో పాటు శని కూడా కలిసి షడాష్టక యోగాన్ని చేస్తున్నారు ఇక్కడ చూడండి కర్కాటక రాశిలో సూర్యుడు కుంభరాశిలో శని ఆరు ఎనిమిది స్థానంలో ఉండడం వలన ఏర్పడే షడాష్టక యోగం ప్రభావంతో కొన్ని రాసుల వారికి సమస్యలు ఉంటాయి కొన్ని రాసుల వారికి యోగం ఉంటాయి రాసులు ఏమిటో మనం తెలుసుకుంటాం ఎవరు ఇబ్బంది పడతారు ఎవరు లాభపడతారు అన్నది వారు షడాష్టక యోగం కారణంగా చిన్న ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి ఆదాయం విషయంలో అంత అనుకూలంగా ఉన్నప్పటికీ ఆరోగ్య విషయంలో జాగ్రత్త అని చెప్పారు వ్యాపారంలో నూతన పెట్టుబడులు పెరిగే అవకాశం నమ్మకూడదు తులారాశి వారికి షడాష్టక యుగం సానుకూల ఫలితాలను ఇవ్వబోదు జాగ్రత్త కొంచెం జాగ్రత్తగా ఉంటుంది చాలు వన్ మంత్